సార్, జనరల్గా మీరు సీఎంలని నలుగురు ఐదుగురు చూసుంటారుగా, జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరినీ చూసుంటారు కదా.
నేనండి నేను అవునండి, కోట్ల విజయభాస్కర్, అవునండి, అవును.
సో జనరల్గా ఏ ముఖ్యమంత్రికి ఉన్నటువంటి ప్రయారిటీ వాళ్ళకు ఉంటుంది. రామారావు గారికి వచ్చేటప్పటికి ప్రయారిటీ ఏముండేది ఎక్కువగా?
ఆయన ఎప్పుడు కూడా వీకర్ సెక్షన్స్ గురించి మాట్లాడేవారండి. ఎక్కువ ఎస్సీసు, ఎస్టీసు, బీసీసు దీని గురించే ఆయన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నడుస్తుండేవి. అలాగే అందరికీ కూడా ఆహార భద్రత, 2 rupee kilo programme, housing programme, దీనికి ఆయన చాలా గొప్ప ప్రాధాన్యత ఇచ్చేవారు. నా జ్ఞాపకం ఆ రోజుల్లో రెవెన్యూ సిబ్బంది అంతా కూడా స్ట్రైక్లో వెళ్ళారండి. నా దగ్గర పనిచేస్తున్న మా డ్రైవరు, మా అటెండరు అందరూ కూడా ఏదో రెవెన్యూ స్ట్రైక్ అని చెప్పి స్ట్రైక్లో వెళ్ళారు. నేను ఒక విలేజ్ సర్వెంట్ని మాత్రమే నా జీప్లో పెట్టుకుని, ఆ విలేజ్ సర్వెంట్ కూడా దేనికి ఉపయోగిస్తాడంటే టైర్ ఏమైనా పంక్చర్ అయితే మార్చడానికి పనికొచ్చేవాడు. వాడు వెనకాల ఎక్కించుకుని మేము ప్రతిరోజు విధిగా వెళ్ళి అన్ని మండల్ స్టాకిస్ట్ పాయింట్స్ని చూసి యాడిక్వేట్గా వాళ్ళ దగ్గర రైస్ ఉందా లేదా జాగ్రత్తగా చెక్ చేసుకోవడం, వాళ్ళందరికీ ఫేర్ ప్రైస్ షాప్ డీలర్స్ దగ్గర నుంచి ఏమైనా డిమాండ్ డ్రాఫ్ట్స్ వస్తే అవన్నీ కలెక్ట్ చేసుకోవడం, సాయంకాలానికో లేదా నెక్స్ట్ డేకో అవన్నీ జిల్లా యంత్రాంగానికి చేరేటట్టుగా చూసి మళ్ళా సరఫరా అవ్వడానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఒక వారం 10 రోజులు దీని మీద కుస్తీ చేసామండి. ఎందుకంటే ప్రభుత్వానికి అలాంటి ప్రాధాన్యత ఇచ్చేది. అలాగే ఇంకొక చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ ఆయన చేసింది తెలుగు గ్రామీణ మాగాణి సమారాధన అనే ప్రోగ్రాము.
ఓ
ఆ ప్రోగ్రాంలో మాగాణి సమారాధన, మాగాణి సమారాధన అంటే ఆ ప్రోగ్రాంలో ఏమిటంటే ఆయన ఆ రోజులో చేసింది, మనకి చాలా గిరిజన ప్రాంతాల్లో అటవీ ప్రాంతం ఏమిటి, గిరిజన వ్యవసాయ భూములు ఎక్కడున్నాయి, ఇవి కలిసిపోయి ఉండేవి.
మాగాణి సమారాధన, తెలుగు గ్రామీణ మాగాణ సమారాధన
దానివల్ల గిరిజనులు వెళ్ళి వ్యవసాయం చేసుకోవడం ప్రారంభిస్తే ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చి దానికి అభ్యంతరాలు చెప్పడం, వాళ్ళు రిపీటెడ్గా చేస్తే దాని మీద కేసులు పెట్టడం, కేసులకేమో వీళ్ళు పాపం తిరగడం, వీళ్ళ కేసుల కోసం అని చెప్పి POITDA మళ్ళీ ఈ ట్రైబల్స్కి సహాయం చేయడం. అంటే ఒక ప్రభుత్వ యంత్రాంగం ఇంకొక ప్రభుత్వ యంత్రాంగంతో పోటీ పడటం మనం <laughs> చాలా సినిమాటిక్గా ఉండేది <laughs> అది ఆయన గ్రహించి మనం ట్రైబల్ ఏరియాస్లో ఫారెస్ట్ బౌండరీస్ ఎక్కడున్నాయి వాటిలన్నింటినీ కరెక్ట్గా ఫిక్స్ చేయాలని చెప్పి దానికి ఒక డ్రైవ్ పెట్టి అన్ని ట్రైబల్ ఏరియాస్లో ఫారెస్ట్ ఆఫీసర్లని, రెవెన్యూ ఆఫీసర్లని సంయుక్తంగా కూర్చోబెట్టి సీనియర్ ఆఫీసర్స్ చేత సమావేశాలు నిర్వహణ చేయించి ఆ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆ రోజుల్లో సెక్షన్ 4, సెక్షన్ 8 ఏవో ఉండేదండి.
ఇప్పుడు కూడా జరుగుతుంది అక్కడక్కడ.
ఆ నోటిఫికేషన్ ఏవి జారీ అయినాయి, ఆ నోటిఫికేషన్లో వివరాలు ఎలా ఉన్నాయి, ఫారెస్ట్ కేర్ అని అంటారన్నమాట. ఆ రకమైన స్టోన్ అది గుట్టలాగా వాళ్ళు పేరుస్తారు. సో అవి ఎక్కడెక్కడ పెట్టాలి, చాలా చోట్ల అవి చెరిపేశారు. గిరిజనులు కొన్ని చోట్ల చెరిపి ఉండొచ్చు, ఇతర కారణాల వల్ల కూడా చెరిగిపోయి ఉండొచ్చు, కొన్ని చోట్ల అసలు పెట్టకపోవచ్చు, ఇదంతా మాదేలే అని ఏదైనా కావచ్చు కారణం. సో అవన్నీ మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేసి ఫారెస్ట్ బౌండరీస్ అన్నీ జాగ్రత్తగా పెట్టేటప్పటికి కొన్ని ప్రాంతాల్లో అదనంగా రెవెన్యూ ల్యాండ్ బయటపడిందండి. ఎప్పుడైతే అదనంగా రెవెన్యూ ల్యాండ్ బయటపడిందో ఆ ల్యాండ్ ఆ గ్రామంలో ఉన్న గిరిజనులకి, ఎవరికి వ్యవసాయ భూమి లేదో వాళ్ళకి జాగ్రత్తగా అది పంచిపెట్టేవాళ్ళం, పట్టాలు ఇచ్చేవాళ్ళం.
పట్టాలు ఇచ్చేసారు.
సో ఇది ఒక పెద్ద డ్రైవ్ కింద ఆయన ఆ రోజుల్లో అండర్టేక్ చేశారు. అది కూడా ఒక మంచి కార్యక్రమం, దాని ఫలితాలు కూడా చాలా బాగా వచ్చాయి.
సార్, ఒక పాయింట్ ఏంటంటే యాక్చువల్గా 2 రూపాయల కిలో బియ్యం అనగానే ఎన్టీ రామారావు గారు గుర్తొస్తారు. అప్పటి వరకు అసలు ఇలాంటి స్కీమే లేదనేవాళ్ళు. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఒకటి చెప్పేవాళ్ళు, రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఇంతకన్నా తక్కువ ఇచ్చారు, కానీ దానికి అంత ప్రయారిటీ రాలేదు అని అంటారు. ఎందుకని?
అంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు రూపాయి 90 పైసలు అని చెప్పి పెట్టారు. బట్ అప్పటికే NTR గారి ప్రోగ్రామే పాపులర్ అయిందండి. Government of India 1 rupee 90 paise whatever it is వాళ్ళు లాంచ్ చేసిన దానికి ఇలాంటి ప్రాముఖ్యత ఎక్కడ ఇవ్వలేదు. అలాగే ఫేర్ ప్రైస్ షాప్స్ అపాయింట్మెంట్స్ జరగలేదు. ఎన్టీ రామారావు గారి సమయంలో ఎక్కువ ఫెయిర్ ప్రైస్ షాప్స్ తెరవడం జరిగిందండి. ప్రతి 200కు 250 కార్డులు ఏదో సంఖ్య ఉండేదండి. దానికి ఒక ఫెయిర్ ప్రైస్ షాప్ శాంక్షన్ చేసేవాళ్ళం.
సో ఇంప్లిమెంటేషన్లో ఎక్కువగా ఈయన,
ఇంప్లిమెంటేషన్లో మనం ఎక్కువ చొరవ చూపించడం, ప్రజలకి దగ్గరలో చేరువ ప్రాంతంలో వెళ్ళి తీసుకోవడం, అలాగే గిరిజన ప్రాంతాల్లో వాళ్ళు ఎక్కువ దూరాలు నడవడం కష్టం కాబట్టి డిఆర్ డిపోలు అని చెప్పి డైలీ రిక్వైర్మెంట్స్ డిపో అని జీసీసీ వాళ్ళ చేత అక్కడ తెరిపించడం, ఆ జీసీసీ డిఆర్ డిపోలకి ఈ రేషన్స్ అన్నీ సకాలంలో పంపించగలగడం. వర్షాలు వస్తున్నాయంటే వర్షాకాలం అంతా కూడా ఆ 3 నెలలకి కావాల్సిన రేషను ఒకేసారి వాళ్ళకి తీసుకెళ్ళి అక్కడ నిల్వ చేయడం. ఎందుకంటే ఒకసారి ఆ వాగులు అవన్నీ పొంగితే ఆ ప్రాంతాలకి రేషన్ వెళ్ళేది కాదండి. మళ్ళా వాగు తగ్గేంత వరకు వాళ్ళు వాగు దాటి అవతల పక్క వచ్చి అంత మొత్తంలో వాళ్ళు మోసుకెళ్ళటం కష్టం. సో కొంచెం అస్తవ్యస్తంగా ఉండేది పరిస్థితి. అలా కాకుండా వర్షాల ముందు మనకి వర్షాకాలం వస్తుందంటే ఏ జూన్ జూలైలో, జూన్ జూలై నుంచి ఆగస్టు సెప్టెంబర్ దాకా సుమారుగా ఓ 3-4 నెలల రేషన్ అంతా తీసుకెళ్ళి ఆ డిఆర్ డిపోల దగ్గర మనం స్టోర్ చేసేవాళ్ళం.
సో ఇంప్లిమెంటేషన్లో కమిట్మెంట్ ఉంది కాబట్టి ఆయనకు వచ్చింది క్రెడిట్.
ఇంప్లిమెంట్ బాగా వచ్చిందండి అది.